శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు ముఖధారణ గురించి తెలుసుకుందాం. సృష్టి స్థితి లయకారుడైన భగవంతుడు ముక్తి ప్రదాయకమైన అనేక తరుణోపాయములను వేదశాస్త్రములయందు నిక్షిప్తపరిచి ఉన్నాడు. అందులో ముఖధారణము అంటే భగవంతుని చిహ్నమును ధరించుట కూడా ఒకటయ్యున్నది. మనము ఆర్ష ప్రోక్తమైన ఆర్యమతమునకు చెందినవారం అనుటకు ముఖధారణము ఒక చిహ్నముగా నిలిచియున్నది. ఈ ముఖధారణ వివిధ రకములుగా ఉన్నది. వైష్ణవులు తిరుమణిని, గోపీచందనమును నిలువుగా మూడు రేఖలుగా ధరింతురు. దీనినే ఊర్ధ్వ పుండ్రము అని అందురు. శైవులు విభూతిని మూడు అడ్డరేఖలుగా ధరింతురు. దీనినే త్రిపుండ్రము అని అందురు. ముఖ్యముగా స్త్రీలు, అనేక మంది ఇతరులు, ముఖ్యముగా దేవీ ఉపాసకులు కుంకుమ బొట్టును ధరింతురు. మరికొంతమంది భస్మమును కూడా ధరింతురు. కొంతమంది గంధమును ధరింతురు. ముఖధారణకై మనము ఉపయోగించు పదార్థములు తిరుమణి, విభూతి, భస్మము, శ్రీచూర్ణము, శ్రీగంధము, గోపీచందనము, కుంకుమ మున్నగునవి. ఇవి అన్నియు విజ్ఞాన శాస్త్ర ప్రకారం క్రిమి సంహారకములై ఉన్నవి. రోగ నివృత్తికరములు, దోష నివారణకరములు మరియు వ్యాధి నిరోధకములుగా కూడా ఖ్యాతి నొంది ఉన్నాయి. ముఖధారణ వలన మనశ్శాంతి కలిగి ఆధ్యాత్మిక సాధనలో ఎంతో మేలు చేకూరును. ముఖధారణకు ఉపయోగించుచున్న పదార్థములన్నీయు భూ అనగా మట్టి సంబంధమైనవి. నీటి బుడగ వంటి మన శరీరము శీఘ్ర పతనమంది బూడిదగా మారి మట్టిలో కలిసిపోవును అనే తత్వజ్ఞానమును మనకు జ్ఞాపకమునర్చు సాధనములుగా ఉండి వైరాగ్యమునకు దారి చూపుచున్నవిగా ఉన్నాయి. ఇట్టి వైరాగ్య భావననే మానవుడు దేహాభిమానమును వదిలి స్వస్వరూపానంద సంధానమును పొందుటకు దోహదకారి అగుచున్నది. ముఖధారణము ఇంద్రియ నిగ్రహమును కూడా కలిగించును. పరమేశ్వర ధ్యానంతో మోక్ష సామ్రాజ్యమును పొందుటకు వలయు జ్ఞానము మన కలవడును. ప్రపంచమందలి జీవకోటికి ఆధారభూతుడైన భగవంతునికి మనము అధీనులము అనుటకు ముఖధారణము ఒక చిహ్నమయ్యున్నది. ముఖధారణము చేసుకొనకుండా చేయు దైవ పూజలు, నిత్య కర్మానుష్ఠానములు, విద్యాభ్యాసములు, తపస్సు, ఇతర కర్మలు మొదలగు ఆధ్యాత్మిక కార్యములన్నీయు నిరర్థకములగునని వేద పురాణ శాస్త్రములలో పేర్కొనబడినది. సృష్టి స్థితి లయకారకులగు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకగా పరమాత్మను పూజించి ఏకభావమునందిన జీవులే ఉత్తమగతిని పొందుదురు అనుట భగవత్వాక్యము.
వేద పురాణ శాస్త్రముల రీత్యా ముఖధారణకు ఎంతో పారమార్థిక ప్రయోజనముందని తెలుసుకుని శూన్యముఖములతో ఉండక వారి వారి సాంప్రదాయానుసారముగా ముఖధారణ చేసుకొనుట ముఖ్య కర్తవ్యమని గ్రహించవలెను. ముఖధారణమనందు ముఖ్యముగా 4 విధములైన పద్ధతులను పాటింతురు. అవి ఊర్ధ్వ పుండ్రము, విభూతి, కుంకుమ, శ్రీచూర్ణము. 1. ఊర్ధ్వ పుండ్రము. వైష్ణవ సాంప్రదాయమైన ఊర్ధ్వ పుండ్రము అకార, ఉకార, మకార స్వరూపమైన ప్రణవమును సూచించుచున్నది. కావున ఈ ఊర్ధ్వ పుండ్రధారణ ప్రణవధారణ అగుచున్నది. మరియు అందు అకారము సత్యస్వరూపుడైన విష్ణువును, ఉకారము చిత్స్వరూపి అయిన శ్రీ మహాలక్ష్మిని, మకారము భాగవత భగవద్భక్తులను తెలియజేయుచున్నది. ఈ రహస్యము శ్రీ నారాయణోపనిషత్తు, శ్రీ వాసుదేవోపనిషత్తు, విష్ణు పురాణములలో స్పష్టంగా తెలుపబడింది. ఊర్ధ్వపుండ్ర ధారణలో ధరింపబడు నామములోని తెలుపు భాగము స్వచ్ఛమైన, సత్యమైన, నిర్మలమైన భగవంతుణ్ణి తెలుపుతూ మధ్య భాగమున ధరించు తిరుచూర్ణము ప్రకృతిని సూచించుచున్నది. ఇది విశిష్ట అద్వైత విధానము. సముద్రము నుండి గ్రహించినదియు, తులసి చెట్టు మూలము నుంచి గ్రహించినదియు, పుట్ట సంబంధమైనదియు అయిన మట్టి ఊర్ధ్వపుండ్రమునకు అతి పవిత్రమైనది. శ్రీకూర్మ క్షేత్రమందును పుష్కరిణి ప్రాంతమునందు లభించు మృత్తిక కూడా శ్రేష్టమైనదిగా పరిగణింపబడుచున్నది. ఊర్ధ్వ పుండ్రము కొరకు ఉపయోగించడి మృత్తు నల్లనిదైన శాంతికరము, రక్తపు వర్ణముదైన మోహ వశమై వశ్యకరము, పచ్చనిదైన లక్ష్మీప్రదము, తెలుపు వర్ణముదైన ధర్మప్రదము అగును. ఊర్ధ్వ పుండ్రమున నఖములతో పెట్టుకొనకూడదు. అంగుష్టపు వేలితో పెట్టుకొనిన పుష్టినిచ్చును. మధ్య అంగుళీ వేళ్లతో పెట్టుకొనిన ఆయుష్ను పెంచును. అనామిక వ్రేలితో పెట్టుకొనిన భక్తి ముక్తులను వసంగును. ఊర్ధ్వపుండ్రమును ధారణ చేయునప్పుడు నామములను, తిరుమణిని మరియు గోపీచందనమును, శ్రీచూర్ణమును నిలువుగా ధరించవలెను. శాస్త్ర ప్రకారం ఊర్ధ్వపుండ్రమును 12 స్థానములలో ధరించవలెను. నామముల మధ్య శ్రీచూర్ణమును ధరించవలెను. నుదుటయందు 1, ఉదరమునందు 3, వక్షస్థలమునందు 1, కంఠమునందు 3, భుజముల దగ్గర 2, ముచ్చిలి కుంటలో 1, నడుమ క్రిందగా వెన్నెముక మీద 1. ఈ విధముగా మొత్తము 12 స్థానములయందు ఊర్ధ్వ పుండ్రమును ధరించుట వైష్ణవ ఆచారమై ఉన్నది.
స్మరణ మాత్రముననే సకల ఐశ్వర్యములు ఒసంగి శుభములను కలుగజేయువాడును, సర్వభూతముల యందును అంతర్గతముగా ఉన్నవాడును, జన్మ మరణములు లేక నిత్యము శాశ్వత స్థితిలో ఉండువాడును అయిన శ్రీహరిని శరణు వేడుచున్నాను. ఈ మంత్రమును ఉచ్చరించిన తరువాత కేశవాది ద్వాదశ నామములతో అభిమంత్రించి ధారణ చేయుట శ్రేయస్కరమైన ఉత్తమ పద్ధతి. లేక ఈ క్రింది మంత్రమునైనను ఉచ్చరించి ఊర్ధ్వపుండ్రమును ధారణ చేయవలెను. శంఖచక్ర గదాపాణి ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతిం. ఇది నిత్య కర్మ విధి. ఇక రెండవది విభూతి. విభూతి భూతి ఐశ్వర్యం. విభూతి అనగా ఆధ్యాత్మిక ఐశ్వర్యము అని అర్థము. విభూతి ధారణ శైవ సాంప్రదాయమైనది. విభూతినే భస్మము అని కూడా అందురు. విభూతిని మూడు అడ్డరేఖలుగా ధరించవలెను. విభూతిలోని మూడు అడ్డరేఖలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తులకు చిహ్నమయ్యున్నదని శాస్త్రములు తెలుపుతున్నవి. మరియు ఈ మూడు రేఖలు సత్వ, రజో, తమో గుణములను, భూత భవిష్యత్ వర్తమాన కాలములను తెలుపుతూ భగవంతుడు త్రిగుణములకు త్రికాలములకు అతీతుడని కూడా తెలుపుచున్నవి. ఈ కారణముల వలన ఈ విభూతి ధారణ సాక్షాత్తు భగవద్ధారణయే అగుచున్నది. భగవంతుడు ఆద్యంతములు లేని నిరాకారుడు, నిరంజనుడు, నిత్యుడు, సమస్తములు నశించినను మిగిలియుండువాడు పరమాత్మ అను నిశ్చలమైన భావము ఈ భస్మమున గోచరించుచున్నది. ఎట్లనగా భస్మమును భస్మముగా చేయునది ఏదియునూ లేదు. భస్మమునకు నాశనము లేదు. అది పరమాత్మ వలె శాశ్వతమైనది. విభూతికి భసితము, భస్మము, క్షారము, రక్ష అను నాలుగు నామములు గలవు. భసితము అష్టసిద్ధులను అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశిత్వము, వశిత్వము భాసింప చేయు శక్తి గలది కావున దీనికి భసితము అని పేరు కలిగినది. భస్మము సర్వ పాపములను నిర్మూలించగల శక్తి గలది కావున భస్మము అని పేరు కలిగినది. క్షారము సర్వ ఆపదల నుండి రక్షించి కాపాడునది కావున క్షారము అని పేరు కలిగినది. రక్ష భూత ప్రేత పిశాచ మొదలగు వివిధ గ్రహబాధల నుండి రక్షించునది కావున రక్ష అని పేరు కలిగినది. మరియు నంద అను కపిలవర్ణపు గోమయముతో తయారైనది విభూతి అని పిలువబడుచున్నది. నిత్య కర్మలయందు దీనిని ధరింతురు. ఇది సర్వశ్రేష్టమైనది. భద్ర అను కృష్ణవర్ణపు గోమయముతో తయారైనది భసితము అని పిలువబడుచున్నది. నైమిత్తిక కార్యములందు దీనిని ధరింతురు. సురభి అను ధవళవర్ణపు గోమయముతో తయారైనది భస్మము అని పిలువబడుచున్నది. ప్రాయశ్చిత్తాదుల యందు దీనిని ధరింతురు. సుశీల అను ధూమ్రవర్ణపు గోమయముతో తయారైనది క్షారము అని పిలువబడుచున్నది.
కామ్యకర్మలయందు దీనిని ధరింతురు. సుమన అను ఎరుపు వర్ణపు గోమయముతో తయారైనది. రక్షకము అని పిలువబడుచున్నది. మోక్షప్రదమైన అన్ని కార్యములయందు దీనిని ధరింతురు. పైన ఉదహరించిన విభూతులనే కాక యజ్ఞవాటికల యందలి భస్మమును, ఔపాసనము చేసిన అగ్ని భస్మమును, బిల్వ కాష్టమును, కాల్చిన భస్మమును కూడా విభూతిగా ధరించవచ్చును. భస్మము అతి పవిత్రమైనది. కావున నిత్యము విధిగా ధరించిన భక్తులు నిర్మలులై పవిత్రులై వెలుగొందుదురు. సద్యోజాతి మంత్రములతో విభూతిని మంత్రించి ఎడమ చేతినందు ఉంచుకొని కుడి చేతితో దానిని మూసి అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలరితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమితి భస్మ, భస్మేతి భస్మ, సర్వం హవయిదం భస్మ మనయిత్యే తాని చక్షుంసి భస్మాని అని అభిమంత్రించి నీటితో కలిపి ఆ భస్మమును ధరించిన ఎడల అట్టి వ్యక్తి మంగళకరుడైన శివునిలో తప్పనిసరిగా ఐక్యముందును. కుడి చేతి తర్జని, మధ్యమ, అనామిక వేళ్లతో నుదుటనందు ఎడమ నుంచి కుడివైపునకు విడివిడిగా ఉండునట్లు అడ్డముగా ధరించుట సక్రమమైన పద్ధతి. దీనినే త్రిపుండ్రము అని అంటారు. త్రిపుండ్రధారణ సర్వసిద్ధికరము. త్రిసంధ్యల అందును ధారణ చేసిన వారు సాక్షాత్తు శివ స్వరూపులే అగుదురు. నమశివాయ అని పంచాక్షరి మంత్రంతో ధ్యానించి భస్మమును సప్తనిధిని అభిమంత్రించి దేహమునకు లేపనముగా చేసుకొనవచ్చును. కానీ దీనికన్నా త్రిపుండ్ర ధారణయే శ్రేష్టము. నుదుటనందును, నొసలయందును, రెండు చెవులయందును, కంఠమునందును, రెండు బాహువులయందును, వక్షస్థలమునందును, బొడ్డునందును, వీపునందును, మూపు మీదను, రెండు మణికట్టుల యందును, రెండు భుజముల యందును, మొత్తము 15 స్థానముల యందును మూల మంత్రోచ్చారణ చేయుచు త్రిపుండ్రమును ధారణ చేయవలెను. వేదాధ్యయన ఫలితమును త్రిసంధ్యల యందును అహవనీయ గార్హ్య పత్య దాక్షిణములను త్రేతాగ్నులను అర్చించిన ఫలితములను గంగా యమున సరస్వతులనడి త్రిపుష్కరిణిలో స్నానమాచరించిన ఫలితమును సంపూర్ణముగా పొందుటయే కాక సాక్షాత్తు రుద్రస్వరూపుడుగా భాసిల్లును. ఈ విభూతి ధారణ జాతి, మత, వర్ణ, భ్రష్ట, దురాచార, నాస్తిక భేదములు లేక ఎవ్వరైనను ధరించవచ్చును. ఈ క్రింది శ్లోకమును పఠించి విభూతి ధారణ చెయ్యవలెను. మృత్యుంజయాయ సాంబాయ నీలకంఠాయ శంభవే కాలాగ్నిరుద్రరూపాయ మహాదేవాయ తే నమః.
అని జపించవలెను. మూడవది కుంకుమ. కుంకుమ దేవీ ప్రసాదము, సకల ఐశ్వర్యములకు మూలమైనది, మంగళప్రదమైనది మరియు కార్యసిద్ధికి దోహదకారి, పూజార్హమైనది. కనుబొమ్మల మధ్య జ్ఞాననేత్రం ఉంటుంది కావున దానికి ఆచ్ఛాదనగా కుంకుమను ధరించుట ఆచారమయ్యున్నదని శాస్త్రములలో తెలియచున్నది. ముఖ్యముగా సుమంగళులైన స్త్రీలకు అతి ముఖ్యమైనది. పురుషులకు ఊర్ధ్వపుండ్రము, విభూతి ఎంత ముఖ్యమో స్త్రీలకు కుంకుమధారణ అంతే ముఖ్యమైనది. పురుషులు కూడా కుంకుమధారణ చేయవచ్చును. ఆరోగ్య శాస్త్రరీత్యా పసుపుతో చేసిన కుంకుమ క్రిమి సంహారకమైనది. ముఖ్యముగా మన హిందూ కుటుంబములలో పసుపు కుంకుమలకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ప్రతి శుభకార్యములలోనూ పసుపు కుంకుమలు లేకుండా ఏ పనిని ప్రారంభించరు. శుభకరమైనది, లక్ష్మీప్రదమైనది. దేవతామూర్తులనందరినీ కుంకుమతోనే పూజింతురు. ముఖ్యముగా ప్రతి హిందూ స్త్రీ జీవితం పసుపు కుంకుమలతో పూర్తిగా ముడిపడియున్నది. స్త్రీ సౌభాగ్య చిహ్నం పసుపు కుంకుమలు. కుంకుమను శిరస్సున, ముఖమున, కంఠమున, వక్షస్థలమున ధరించవచ్చును. చూపుడు వేలితో కుంకుమను ధరించరాదు. కొంతమంది భక్తులు ముఖమునందు గంధమును జ్యోతివలే తీర్చిదిద్ది మధ్య భాగంలో కుంకుమ బొట్టు పెట్టుకుందురు. అనగా భగవంతుడు ఆత్మ జ్యోతి స్వరూపమై సత్యముగా ఉండగా ప్రకృతి మిథ్యా స్వరూపమై లేనిదగును. ఈ విధముగా గంధము భగవంతుణ్ణి, కుంకుమ బొట్టు ప్రకృతిని సూచించుచున్నవి. మరికొంతమంది గంధమును అడ్డముగా పూసి మధ్యలో కుంకుమను బొట్టుగా పెట్టుకుందురు. ఈ పద్ధతి యందు గంధము యొక్క సువాసన ఎట్లు పరివ్యాప్తమగుచున్నదో అట్లే భగవంతుణ్ణి సర్వవ్యాపకత్వమును స్ఫురింపచేయుచు దాని మధ్యన ఉన్న కుంకుమ బొట్టు ప్రకృతి మిథ్యాతత్వమును తెలియపరచుచున్నది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన కుంకుమను బయట అంగళ్లలో కొనకుండా ఎవరికి వారే స్వచ్ఛమైన, పరిశుభ్రమైన, శుచి అయిన కుంకుమను ఇండ్లలోనే తయారు చేసుకొనుట శ్రేష్టము. ఎరుపు వర్ణము గల కుంకుమ సర్వశ్రేష్టమైనది మరియు పూజార్హమైనది. ఇప్పుడు కుంకుమను తయారు చేసుకున్న విధానం తెలుసుకుందాం. శ్రేష్టమైన మంచి పసుపు కొమ్ములను 15 తులములు తీసుకొని ముక్కలు చేసి 3 తులముల వెలిగారమును పొడి చేసి వీటి రెండింటిని 16 ఔన్సుల నిమ్మపండ్ల రసమునందు బాగా కలిసేటట్లు కలిపి 3 రోజులుంచవలెను. రోజుకు 4 సార్లు అయినను కలుపుతూ ఉండవలెను. పసుపు ముక్కలు బాగుగా నానినవి అనుకున్న తరువాత ఈ మిశ్రమమును ఒక ప్లాస్టిక్ కాగితముపై పోసి నీడలో ఆరబెట్టవలెను. బాగుగా ఆరిన తరువాత పొడి చేసి వస్త్ర క్షాళితము చేసి జాగ్రత్తగా నిల్వ ఉంచుకోవలెను. ఈ విధముగా తయారైన కుంకుమ పవిత్రమైన పూజ అర్చనలకు ఎంతో ప్రశస్తమైనది.
కుంకుమ ధారణ చేసుకున్నటకు ఈ క్రింది శ్లోకములను పఠించవలెను. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వ. పద్మము అంటే ప్రీతిగల ఓ అమ్మ, పద్మిని జాతి స్త్రీరత్నమా, చేతియందు సదా పద్మమును ధరించు తల్లి, పద్మమునందే నివసించు మాత, పద్మదళముల వలె విశాలమైన నేత్రములు గల ఓ తల్లి, విశ్వమునంతటికి ప్రియమైన లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు యొక్క మనస్సునకు అనుకూలముగా వర్తించు లోకైక జనని, నీవు నాపై దయ ఉంచి నీ పాదపద్మములను నా హృదయ కుహరమునందు ధ్యానించు శక్తిని నాకు ప్రసాదించుము తల్లి. ఓంకార పంజర సుఖీం ఉపనిషదు ధ్యాన కలకంటిం ఆగమని పివ మయూరీం ఆర్యామంతర్ విభావయే గౌరీం. ఓంకారమును పంజరముననున్న చిలుక వంటి దేవి, ఉపనిషత్తులను ఉద్యానవనమున విహరించుచు కోయిలవలె క్రీడించుచు ఆనందించుచున్న తల్లి, ఆగమములు అను వనములలో సంచరించు మయూరము వంటి అంబ, పరమ పూజ్యురాలివైన ఓ గౌరీదేవి, నిన్ను నా మనసునందు ధ్యానించుచున్నాను, నన్ను రక్షింపుమా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వ విధములైన శుభకార్యములను కలుగచేయు ఓ తల్లి, నా సర్వ అభీష్టములను నెరవేర్చి నన్ను రక్షింపుము. నాల్గవది శ్రీచూర్ణము. ప్రత్యేకించి శ్రీచూర్ణము లక్ష్మీప్రదమైనది. శ్రీచూర్ణమును ధారణ చేయునప్పుడు సందర్భానుసారముగా ఈ క్రింది శ్లోకములను పఠించవలెను. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓ అగ్నిస్వరూపిణి, బంగారు ఛాయతో వెలుగొందుచున్న ఓ తల్లి, వెండి బంగారు ఆభరణములు ధరించి ఉన్నట్టి ఓ మాత, చంద్రుని వలె ఆహ్లాదకరమైన ఓ అమ్మ, స్వర్ణమయమైన ఓ లక్ష్మీదేవి, నన్ను అనుగ్రహించుము. క్షీరోదార్ణవ సంభూతే సురాసుర నమస్కృతే సుస్థిరా భవమే గేహే సర్వలోకైక పూజితే. క్షీర సముద్రము నుండి జనించి దేవదానవులచే నమస్కరింపబడి సర్వలోకములచే పూజింపబడుచున్న ఓ జగన్మాత, నీవు నన్ను అనుగ్రహించి నా గృహమునందు స్థిరముగా నెలకొని ఉండుము. శంఖచక్ర గదాపాణే ద్వారకా నిలయాచ్యుత గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతం. శంఖచక్ర గదలను ఆయుధములుగా చేతుల యందు ధరించిన ఓ దేవా, ద్వారకానగర వాసుడవైన ఓ అచ్యుత గోవింద, నేను శరణు వేడుచున్నాను, నీ భక్తుడనైన నన్ను రక్షింపుము. శుభం భూయాత్. ఈరోజు ముఖధారణ గురించి తెలుసుకున్నాం. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.